Welcome to special story. B R S నుంచి కాంగ్రెస్‌లో చేరిన పది మంది ఎమ్మెల్యేలపై అక్టోబర్ నెలాఖరులోపు నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు స్పీకర్ కు ఆదేశాలు జారీ చేసింది. న్యాయ నిపుణులతో సంప్రదించిన తర్వాత స్పీకర్ వివరణ ఇవ్వాలని నోటీసులు జారీ చేశారు. ఇప్పుడు వారి విషయం ఏం చేయాలన్న దానిపై ముఖ్యమంత్రి కూడా దృష్టి సారించారు. ఎమ్మెల్యేలను పిలిపించుకుని వారి అభిప్రాయాలు తీసుకున్నారు. ఆరు నూరైనా ఉప ఎన్నికలు రావని సీఎం రేవంత్ పదే పదే చెబుతున్నారు. వారికి కూడా అదే భరోసా ఇస్తున్నారు. అయితే రాజకీయ వ్యూహాల ప్రకారం ఉప ఎన్నికలకు వెళ్తే ఎలా ఉంటుందన్న దానిపై వారితో మాట్లాడినట్లుగా తెలుస్తుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మంచి మెజార్టీతో గెలవబోతుందని, ఆ తర్వాత మరింత హైప్ వస్తుందని, అదే సమయంలో బీఆర్ఎస్ పార్టీలో అంతర్గత సమస్యలు ముదురుతాయని, అప్పుడు ఉప ఎన్నికలకు వెళ్తే మంచి అవకాశాలు ఉంటాయని రేవంత్ వారికి చెప్పినట్టుగా తెలుస్తుంది. అయితే సుప్రీంకోర్టును ధిక్కరించే సాహసం స్పీకర్ చేయకపోవచ్చని భావిస్తున్నారు. అప్పీల్కు వెళ్లడం కూడా ఉండకపోవచ్చని, సుప్రీంకోర్టు తీర్పును ఏదో విధంగా అమలు చేసి సంతృప్తి పరచాలని అనుకుంటున్నారు. అయితే అందుకే స్పీకర్ ముందు రెండు మార్గాలున్నాయి. ఒకటి, ఎమ్మెల్యేలతో పార్టీ మారలేదని వివరణ తీసుకొని బీఆర్ఎస్ పిటిషన్ను తిరస్కరించడం. ఫిరాయింపుల చట్టం ప్రకారం దానం మినహా మిగిలిన వారు పార్టీ మారారన్న దానికి ఆధారాలు లేవు. ఎమ్మెల్యేల సమావేశంలో రేవంత్ పది మంది ఎమ్మెల్యేలకు పూర్తి భరోసా ఇచ్చినట్లుగా ప్రచారం జరుగుతుంది. అయితే వారి రాజకీయ భవిష్యత్తుకు అలాగే నియోజకవర్గాల్లోనూ ఎలాంటి సమస్యలు రాకుండా చూసుకుంటారని హామీ ఇచ్చారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాత బీఆర్ఎస్ నుంచి మిగతా ఎమ్మెల్యేలను ఆకర్షించి విలీన ప్రక్రియను పూర్తి చేయాలన్న ఆలోచన కూడా రేవంత్ మాటల్లో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఎమ్మెల్యేలు రేవంత్ పై నమ్మకం పెట్టుకున్నారు. ఇక ఈ సమస్యను పరిష్కరించాల్సిందే సీఎం Revanth Reddy.